గైస్, ఫైనల్లీ అయితే మేమైతే 3 మూవీ చూసేసాము. మేము వచ్చిన థియేటర్కి అందరూ లవర్సే వచ్చారండి. ఫుల్ ఎమోషనల్ అయిపోయారు, చాలా మంది ఏడ్చారు, మంచిగా ఎంజాయ్ చేశారు, డ్యాన్స్లు వేశారు, హల్చల్ చేశారు. అసలు చాలా మంది 3 మూవీకి ఫ్యాన్స్ ఉన్నారనమాట. ఎక్కడ చూసినా లవర్సే మొత్తం అంతా. చాలా అంటే చాలా బాగా జరిగింది. సో ఇది మిగతాది ఎక్కడికి వెళ్ళినా మేము పెడతాం, చూస్తూ ఉండండి. ఇప్పుడు కొంచెం లైట్గా చూపిస్తాం.
500 రా. దీనికి సెట్ చేయనా? షర్ట్ కానీ టాప్ కానీ.
ఇంకో వేరే కలర్.
ఇదా?
ఇదా?
దీని మీద మ్యాచింగ్ ఉందిరా, షర్ట్ ఉంది. 500 రా. దీనికి సెట్ చేయనా? షర్ట్ కానీ టాప్ కానీ.
ఇంకో వేరే కలర్.
ఇదా?
ఇదా?
దీని మీద మ్యాచింగ్ ఉందిరా, షర్ట్ ఉంది.
చెప్తాను. ఈ ఆంటీకి సారీ చూపించండి, ముగ్గురు ఆంటీలకి.
ఓకే, పర్లేదు.
అయ్యో.
కిడ్స్ టీ షర్ట్లు తీసుకో.
చూద్దాం రా. ఫస్ట్ జీన్ తీసాక దాని మీద సెట్ అయ్యాయి తీసుకుందామని నా ఆలోచన.
టాప్స్ ఈ పాపకు ఉండయా?
అరే అంకుల్, నన్ను పాప అంటే పాప అని పిలవద్దు అంకుల్, నాకు 22 ఆల్మోస్ట్.
అయ్యో, అది.
అది అలాగుండదు. కాదు.
ఇది మళ్ళీ కోసం మరి.
కాదు, తనకి 90.
వీడియో గురించి ఇవన్నీ గాయస్ మీ అందరికీ తెలుసు కదా.
కిడ్స్ వేర్లో వచ్చింది గాయస్.
ఏం చేస్తాం, పర్సనాలిటీలు ఎలా ఉన్నాయి మరి. అక్కడ ఉన్నాయా రండి రండి. ఆయన తెచ్చేసారు.
అది దొరికినాయి రా కిడ్స్ వేర్లో ఆఖరికి.
హే గాయ్స్, ఫైనల్లీ అయితే మాకు దొరికింది.
చూడు. ఇదే ఇది బాగున్నట్టు కొంచెం.
ఈ కలర్ దీనికి చాలా బాగుంటుంది.
బాగుందా?
బాగుంది.
కానీ నా ఆలోచన ఏంటంటే ఫస్ట్ అది తీసుకున్నాను.
ఫస్ట్ ఏం తీసుకున్నా?
ఈ కలర్ వద్దులే అంకుల్, ఎందుకు కదా ఆలోచన.
ఏ కలర్ కావాలా? గ్రే వస్తుంది, బ్లూ వస్తుంది, బ్లాక్ వస్తుంది.
బ్లాక్ కూడా ఉంది అంకుల్ నా దగ్గర.
ఇంకో తిని చూడు లక్ష్మీది, అటువంటి తీసుకో గ్రే.
అదే చూడు, పర్లేదు.
సేమ్.
బాగుంటుంది.
హే బాగుంది.
కాకపోతే నీకు పొడుగు అయిపోద్ది బట్టి.
పొట్టి చూస్తారులే.
అది సరిపోద్ది.
సెట్.
కొట్టిన ఛాన్స్.
మరి ఇది కొంచెం ఇది
సైజ్ ఎంత?
సైజ్ పని ఉంది.
అంటే మేము మేము కొంచెం
కాదు పొట్టి, కొంచెం ఇది పొడుగ్గా ఉన్నట్టుంది.
నాదే 20.
ఇది చూడు ఒకసారి.
26 అంటే నడలు నడలు వేరే.
మరి ఇదే.
ఒకసారి పట్టుకోవద్దు, నేను చెప్తాను.
మీకు వచ్చి నడలు అయ్యి.
Hey guys.
ఆఖరికి దొరికింది.
వీడియో ఆపరా. బాబాయ్.
బాయ్, ట్రయల్ రూమ్.
అయిపోయాక మళ్ళీ బోనా టాప్ కూడా ఇచ్చారు.
ఒకసారి ఇది కూడా వేసేసుకో.
ఫాస్ట్ గా.
బాయ్.
సెట్ అవుతుందో లేదో.
నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు గైస్, అసలు అంతమంది వచ్చారు, అందరూ లవర్సే వచ్చారు. మేము చూడండి అసలు ఫస్ట్ ఫస్ట్ నేనే లేచి ఏదో ఓవర్ చేశానన్నమాట. కాగితాలు వేస్తే ఇంకందరూ నా వెనకాల అందరూ లేచి డ్యాన్స్లో ఇంకా మామూలుగా వేయలేదు. ఎవరైనా లేస్తారా లెగరా అని చూసారు అందరూ. అండ్ నేను మా వదిన లేచేసరికి అందరు గర్ల్స్ బాయ్స్ అందరూ లేచి డ్యాన్సులు అనేవి స్టార్ట్ చేశారు. అసలు ఒక్కొక్కరు మామూలు ఎమోషనల్ అవ్వలేదండి. మా పక్కనున్న సిస్టర్స్ కూడా చాలా ఎమోషనల్ అయిపోయి ఏడ్చేశారనమాట. అంటే ఆ మూవీకి చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. అంత మంచిగా ఉంటుంది కదా 3 మూవీ అనేది. అమ్మో బాబాయ్, కళ్ళల్లో నుంచి ఎంత వాటర్ వచ్చింది. మేమంటే అసలు ఎంత కంట్రోల్ చేసుకున్నామంటే. అండ్ అప్పుడప్పుడు మధ్యలో ఒక మా ముందు బాయ్స్ ఒక రోల్లో కూర్చున్నారు. వాళ్ళ కామెంట్స్ కానీ కామెడీస్ కానీ ఫన్స్ కానీ చాలా బాగున్నాయండి. అసలు మూవీ అంతా మాకు చాలా అంటే చాలా బాగా బాగా అంటే బాగా నచ్చింది. అసలు మా గోడలో మేము ఉన్న ఎవరిని పట్టించుకోకుండా నచ్చిన స్టెప్లన్నీ పెట్టేస్తున్నాం. అసలు ఆ స్టెప్పా కాదా అనేది కూడా మాకు తెలియదు, బట్ అదే స్టెప్ అన్నట్టుగా మేమైతే చూడండి ఎలా పడితే అలా పెట్టేస్తున్నాము. ఏది పడితే అది, ఎవరి గోలల్లో వాళ్ళు ఉన్నారు. మా స్టెప్పులు గమనించి అంత కూడా ఎవరికీ ఉండదు. మా పక్కన చూసారా బాయ్స్, వాళ్ళు అంటే వాళ్ళు ఎగిరేస్తున్నారు. మా సైడ్కి వచ్చేసి పాపం బ్యాచ్ బ్యాచ్ అంతా ఎగురుతున్నారు. మాకు ప్లేస్ లేదని నేను మధ్య మధ్యలో ఎవరో ఒకరు నేను కొట్టేశాను కూడా, ఆడికి తెలియలేదు అనుకుంటా. ఆ వైట్ కలర్ షర్ట్ అబ్బాయినే కొట్టేశాను. పాపం ఆడికి కొట్టినట్టు అనిపించలేదు అనుకుంటా మేబీ. ఇంకా మేమైతే మంచిగా ఎంజాయ్ చేసాము. ఇంకా అంతమందిలో వీడియోస్ తీసుకోవడం కూడా అంత అవ్వదు, బట్ కుదిరింది. అండ్ మా ఫ్రెండ్స్కి కూడా డాన్స్ వేయాలన్న మూమెంట్ వచ్చి ఇంకా వాళ్ళు కూడా సాంగ్స్ పాడుతూ తీయడం వల్ల మధ్య మధ్యలో కట్ అయిపోయామన్నమాట మేము. సో నిన్నైతే ఇలా ఎంజాయ్ చేసాం, ఫుల్గా అంటే ఫుల్గా ఎంజాయ్ చేసామండి. అసలు 3 మూవీకి గర్ల్స్ బాయ్స్ అసలు ఎంతమంది అంటే అంతమంది వచ్చారు తెలుసా అండి. చాలా అంటే చాలా మంది వచ్చారు. మొత్తం అంతా ఏమంటారు మింగిల్సే వచ్చారు. మేమే సింగిల్గా వెళ్ళాము.